మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండల కేంద్రంలోని దాశరథి సెంటర్లో రైతులకు రుణమాఫీ చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు వతైం రమేష్, మండల ప్రధాన కార్యదర్శి సుధగాని నాగేష్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోర్నకల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గురగంటి కమలాకర్ పాల్గొని రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు రైతులతో కలిసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నాయకత్వం, డాక్టర్ రామచంద్ర గారి నాయకత్వం, జై కాంగ్రెస్. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఇవాళ పండుగ చేసుకోవాలని చెప్పడం మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి రైతు రుణమాఫీని ఏకకాలంలో రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. మరి గత ప్రభుత్వాలు చేస్తానని చేయలేకపోయినటువంటి సందర్భం మనందరికీ తెలిసినటువంటి విషయం. మరి రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో రుణమాఫీ చేస్తానని చెప్పి మాట ప్రకారం ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి ఏకైక వ్యక్తి మన అనుముల రేవంత్ రెడ్డి గారు. మరి ఇవాళ లక్ష రూపాయల లోపు రైతులందరికీ రుణమాఫీ చేయడం జరిగింది. అదే విధంగా వచ్చే నెల ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు నాడు రెండు లక్షల వరకు రుణమాఫీని చేస్తానని చెప్పడం జరిగింది.
రైతులందరూ ఎన్నో ఆశలతోటి ఎదురు చూసిన రోజు, ఆ ఆశల్ని నెరవేర్చుకునే రోజు ఈ రోజే సిద్ధమైంది. కావున ఈ చిన్నగూడూరు మండల కేంద్రంలో రైతు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీని చేస్తున్న క్రమంలో మా మండల కేంద్రంలో ఈ పాలాభిషేకాన్ని నిర్వహిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే ముందు ప్రజలకిచ్చిన హామీలన్నీ ఆరు గ్యారంటీలు పదమూడు పదమూడు హామీలని మా కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు ఇచ్చిన ఆ ఇచ్చిన నెలల్లోనే ఇప్పటికే ఐదు హామీలు నెరవేర్చడం, ఆరో గ్యారంటీ ఆరోది ఇవాళ రెండు లక్షల రుణమాఫీని చేయడం జరుగుతుంది. ఈ రోజు లక్ష రూపాయల రైతులకు అందరికీ మీరు చూస్తా ఉన్నారు. ఇప్పటికే మీ పేర్లతో సహా గత ప్రభుత్వాలు కేవలం కళ్ళబొల్లి అనేక హామీలతోటి రైతులకు ఆంక్షలతోటి రైతు రుణమాఫీ చేసింది తప్ప మా ప్రభుత్వం ఎట్లాంటి ఆంక్షలు లేకుండా రేషన్ కార్డు ఉన్న ప్రతి రైతుకు ఈ రోజు లక్ష రూపాయలు అకౌంట్లో పడతా ఉన్నాయి. మేమిచ్చిన హామీ ప్రకారం ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి మా రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట నిలబె నిలుచుకునే రోజు ఈ రోజు ఆసన్నమైంది. రైతులందరి కళ్ళల్లో విరజ నవ్వులు విరజనుతా ఉన్నాయి. మీరు చూస్తున్నట్టయితే గత ప్రభుత్వం రెండు సార్ల లక్ష రూపాయల హామీ ఇచ్చినా కూడా నెరవేర్చలేని దౌర్భాగ్య trs ప్రభుత్వం. మొన్న హరీష్ రావు అంటా ఉండు, ఎందుకంటే మిగిలిన బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఇంత అప్పు అయింది, కావున వీళ్ళ వల్ల కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల కాదు, వీళ్ళు చేయలేరు, వీళ్ళు చేస్తే గనక నేను రాజీనామా చేస్తా అని చెప్పాడు హరీష్ రావు గారు. ఈ రోజు ఆయన తలకాయ ఎడబెట్టుకుంటాడో, ఆ రాజీనామా పత్రాన్ని ఎక్కడిస్తాడో తేల్చాలని చెప్పేసి మేము మా మండల కేంద్రం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల కోసమే ఏర్పాటు పార్టీ మాది, పేదల కోసమే పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ మాది. ఖచ్చితంగా ఇప్పటికే ఎనిమిది నెలల్లోనే మేము ఇచ్చిన హామీల్ని సగం నెరవేరుస్తా ఉన్నాం. సంవత్సరం లోపల అన్ని హామీలు నెరవేరుస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన తర్వాత మా ఆస్తులు అమ్ముకోనైనా హామీలు నెరవేరుస్తాం తప్ప trs ప్రభుత్వం లెక్క హామీలను జాప్యం చేస్తూ పూట గడిపే ప్రభుత్వం మాది కాదని చెప్పేసి ప్రజలకు వివరిస్తా ఉన్నాం. ప్రజలారా ఆలోచించండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించండి, మీకోసం పనిచేసేది కాంగ్రెస్ పార్టీ. కావున ప్రజలారా అందరం కూడా ఇదే కాదు, ఈ రోజు కానుంచి రేపు ఎల్లుండి కూడా ఈ విధంగానే రైతులందరినీ ఏకం చేసి, రైతు రుణమాఫీ చేసిన రైతులందరినీ ఏకం చేసి పాలాభిషేకం కాదు, రుణప కాంగ్రెస్ కు రుణపడి ఉన్నామని చెప్పే విధంగా మనం పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నాయకత్వం, డాక్టర్ రామచంద్ర గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, డాక్టర్ రామచంద్ర గారి నాయకత్వం. జై కాంగ్రెస్.